గణనాథుని ఆశీస్సులతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి. ఏపీ అభివృద్ధికి ఆటంకం రాకూడదని ప్రార్థించా. అందరిలో ఐక్యాతా భావాన్ని పెంచే పండుగ వినాయక చవితి. 30 కోట్లతో గణేష్ మండపాలకు ఉచితంగా విద్యుత్ ఇస్తున్నాం. విజయవాడలో మహాగణపతి విగ్రహాన్ని దర్శించుకున్న సీఎం నారా చంద్రబాబు నాయుడు. విజయవాడ, విఘ్నేశ్వరుని దివ్య ఆశీస్సులతో రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో, రాష్ట్ర సుభిక్షంగా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్షించారు. ఏపీ అభివృద్ధికి ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడాలని గణపతిని ప్రార్థించానని చెప్పారు. విజయవాడ సితార సెంటర్లో డూండీ గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 72 అడుగుల మహాగణపతిని ముఖ్యమంత్రి చంద్రబాబు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ దేశంలో ప్రజలంతా ఘనంగా జరుపుకునే అతిపెద్ద పండుగ వినాయక చవితి అని అన్నారు. గణేష్ చతుర్థతి అంటే తనకు నాకు చాలా ఇష్టమని, చిన్నతనం నుంచి ఈ పండుగను బాగా చేసుకునే వాళ్లమని అన్నారు. డూండీ గణేష్ సేవా సమితి నిర్వహించినట్టే తాము ఉత్సవాలను ఘనంగా నిర్వహించే వారమని సీఎం అన్నారు. రాష్ట్రంలో గణేష్ మండపాలకు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. గత ప్రభుత్వంలో గణేష్ ఉత్సవాలు చేసుకోవాలంటే అన్నీ విఘ్నాలే. పండుగ చేసుకోవాలన్నా, మైక్ పెట్టాలన్నా 1.25 లక్ష ఆంక్షలు పెట్టారు. ప్రతిదానికి అనుమతులు తీసుకోవాలని ఇబ్బందులు పెట్టారు. కాని మన ప్రజాప్రభుత్వంలో అలాంటి ఇబ్బందులు లేకుండా గణేష్ మండపాలను ఉచిత విద్యుత్ అందిస్తున్నాం. దీనివల్ల ప్రభుత్వంపై 30 కోట్ల భారం పడుతుంది. అయినప్పటికీ భక్తుల సౌలభ్యం కోసం ఉచిత విద్యుత్ అందిస్తున్నాం. జలాశయాల్లో పుష్కలంగా నీరు చేరింది. నిమజ్జనం కొరకు.